వేములవాడ పట్టణంలో సోమవారం రంజాన్ పర్వదిన వేడుకలను ముస్లిం భక్తి శ్రద్ధలతో జరుపుకున్నారు. పట్టణంలోని రెండో బైపాస్ రోడ్లో ఈద్గాలో ముస్లింలు ప్రత్యేక ప్రార్థనలు చేశారు. మహమ్మదియా మసీద్ ఇమాం మౌలానా సద్దాం రంజాన్ సందేశాన్ని జనులకు వినిపించి అందులోని మంచి విషయాలను వెల్లడించారు. ప్రతి వ్యక్తి దానగుణం కలిగి ఉండాలని, తనకు ఉన్న దాంట్లో దానం చేయడమే గొప్ప లక్ష్యంగా భగవంతుడు పేర్కొన్నారని గుర్తు చేశారు. ప్రతి ఒక్కరూ మహమ్మద్ ప్రవక్త చూపిన మార్గాన్ని అనుసరించాలని సూచించారు. సందేశం అనంతరం జామే మసీద్ ఇమాం మొహమ్మద్ నజీం రాజా ఖుత్బా చదివి వినిపించారు. ఈద్ ఉల్ ఫితర్ నమాజ్ అనంతరం ముస్లిం సోదరులు ఒకరినొకరు ఆలింగనం చేసుకుని రంజాన్ శుభాకాంక్షలు తెలుపుకున్నారు. అనంతరం ఈద్గాలో ఉన్న కబరస్థాన్లోని తమ పితరుల సమాధుల వద్దకు వెళ్లి నివాళులర్పించారు. ముస్లిం సోదరుల పవిత్ర ఉండగా ఈద్ ఉల్ ఫితర్ సందర్భంగా ఈద్గా వేడుకల వద్ద ఏర్పాట్లు బేషుగ్గా ఉన్నాయని పట్టణ అధ్యక్షుడు మహమ్మద్ అక్రమ్ హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా మున్సిపల్ కమిషనర్ అన్వేష్ సిబ్బందికి కృతజ్ఞతలు తెలియజేశారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటన చోటు చేసుకోకుండా భారీ బందోబస్తు నిర్వహించి ఏఎస్పీ శేషాద్రిని రెడ్డి, పట్టణ సి వీరప్రసాద్ సిబ్బందికి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పట్టణ ముస్లిం కమిటీ అధ్యక్షులు మొహమ్మద్ అక్రమ్, సెక్రటరీ షాహిద్ పాషా, మత పెద్దలు షేక్ ఇమాం, నవాబ్ ఖాన్, సర్వర్ పాషా, బషీర్ భాయ్, అబ్దుల్ రజాక్, అంజద్ పాషా, బాబూన్ పీర్ మహమ్మద్, అహ్మద్ పాషా, అజ్మత్ అలీ, ఇంతియాజ్ సాబీర్తో పాటు టీఆర్ఎస్ పార్టీ నాయకులు నిమ్మచెట్టి విజయ్, రామతీర్థం రాజు, గోలి మహేష్, సిరిగిరి చందు పెద్ద సంఖ్యలో ముస్లిం సోదరులు పాల్గొన్నారు.
हजरत सासा ने कि मस्जिद के अव्वल सफ में नजर आते हैं, लेकिन रमजान के बाद नजर नहीं आते। नाना अल्लाह के नेक बंदे, इस तरीके से ना करो, नहीं तो अल्लाह नहीं तो जिस तरीके से रमजान मुबारक का महीना गुजारा, जिस तरीके से हमने इबादतें की, जिस तरीके इसी तरीके से हम रमजान के बाद भी अपने आप की जिंदगी को गुजारेंगे। अल्लाह तबारक व तआला मुझे भी से ज्यादा अमल की तौफीक इनायत फरमाए। आमीन। व आखिर दावाना।
الله لمن حمده. الله أكبر. الله أكبر. الله أكبر.
వేములవాడ పట్టణ మన మండల ముస్లిం సోదరి సోదరి మనులకు అందరికీ ఈద్ ముబారక్. అలాగనే మా ప్రభుత్వ విప్ ఆదిశీనన్న గారికి, అలాగనే మున్సిపల్ కమిషనర్ గారికి మరియు డిఎస్పి గారికి, టౌన్ సిఐ గారికి, అలానే మున్సిపల్ అధికారులకు కూడా నేను కృతజ్ఞతలు తెలుసుకుంటున్నాను. ఎందుకంటే చాలా ఈ కాంగ్రెస్ గవర్నమెంట్లో చాలా అంగంగా వైభవంగా మంచి ఏర్పాట్లు చేసిర్రు. అందుకోసం ఎమ్మెల్యే గారికి అలానే కమిషనర్ గారికి నేను మళ్ళా పెంచి ఏర్పాట్లు చేసిన శ్రీధర్ గారికి కూడా నేను వాళ్ళకు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
మరి అందరూ సుఖశాంతులుగా ఉండాలని నెల రోజులు ఉపవాసం ఉండి దేశంలో సుఖశాంతి ఉండాలని ఆ అల్లాతో ప్రార్థిస్తూ పాడి పంట అన్నీ సస్యశ్యామలంగా ఉండాలని మనస్ఫూర్తిగా ఆ అల్లాని వేడుకున్నాం. అలాగనే మళ్ళీ వేములవాడ టౌన్ మరియు మండల ముస్లిం సోదర సోదరి మరలకి మరి అందరికి కూడా మరొకసారి ఈదుల్ ఫిత్ర్ శుభాకాంక్షలు నేను తెలుపుకుంటున్నాను.
సంతోషకరం. మరి యొక్క పండగ వాతావరణాన్ని ఎప్పుడు వాళ్ళ కుటుంబాలలో వారి యొక్క వారి అభ్యున్నతకు మరి ఆ అల్లా కరుణించి ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించాలని, అష్టైశ్వర్యాలు కలగాలని మరి మేము కూడా కోరుకుంటూ మరి ఇక్కడికి మనల్ని ఆహ్వానించినటువంటి ముస్ ముస్లిం పెద్దలకు మరి ప్రజలకు అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈ యొక్క ఈద్గా దర్గాను గతంలో మరి తీసుకున్నట్టయితే మా పాలకవర్గంలో మరి ఎంతో అభివృద్ధి చేయడం జరిగింది.
సోదరులకు అతిపెద్ద పండుగ, పవిత్రమైన పండుగ రంజాన్ పండుగ. ఈ పండుగ సందర్భంగా వేములవాడ పట్టణంలోని ఈద్గా దగ్గరకు వచ్చి మా ముస్లిం సోదరులందరూ కలిసి అందరితో అలయ్ బలయ్ తీసుకొని వారందరికీ కూడా రంజాన్ శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. మరి భారతదేశం అంటేనే భిన్నత్వంలో ఏకత్వం, గంగా యమునా తహజీబ్ లాగా అందరూ కూడా కలిసిమెలిసి అన్నదమ్ముల్లాగా మరి ప్రతి పండుగలను కూడా అందరూ కలిసిమెలిసి జరుపుకునే పండుగలు ఉంటాయి. కాబట్టి మన యొక్క ఈ యొక్క పండుగకు మరి ఆ అల్లా అందరినీ చల్లగా చూసి అందరూ కూడా ఆయురారోగ్యాలు అష్ట ఐశ్వర్యాలు ఇచ్చి మరి అందరూ కూడా బాగుండాలని చెప్పి ఆ అల్లాని కోరుకుంటూ మరి ఇక్కడికి మా ఇక్కడ మా అందరూ కలిసినటువంటి మా ముస్లిం సోదరులు అందరూ కూడా మరొక్కసారి రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తాను.
వేములవాడ పట్టణ ప్రజలకు, ముస్లిం సోదరి సోదరిమణులందరూ కూడా రంజాన్ శుభాకాంక్షలు. మరి యొక్క పవిత్రమైన రంజాన్ పురస్కరించుకొని ఈ రోజు మరి ఈద్గా వద్ద పెద్ద ఎత్తున సంతోషంగా మరి ప్రార్థనలు చేసుకొని మరి అలాయ్ బలాయ్ తీసుకొని మరి శుభాకాంక్షలు తెలుపుకోవడం జరిగింది. మరి పవిత్రమైన రంజాన్ ముప్పై రోజులు ఉపవాస దీక్షల నుండి మరి అలా ఖురాన్ అవతరించిన రోజు, మరి అలా ఈ యొక్క పవిత్రమైన రంజాన్ దినంలో ఉపవాసం ఉంటే ఆ యొక్క స్వర్గానికి పోతామని చెప్పి అల్లా ప్రకటించను. మరి ఆ యొక్క అల్లా దీవించిన క్రమంలో మరి ప్రతి ఒక్కరు కూడా మరి రానున్న కాలంలో ఆయురారోగ్యాలతో పాటు వ్యాపారంగా, బిజినెస్ పరంగా ప్రతి ఒక్కరూ అభివృద్ధి చెంది మరి పాడి పంట చల్లగా ఉండాలని చెప్పి ఆ అల్లాను ప్రార్థిస్తున్నాం. రానున్న కాలంలో మరి ఈ యొక్క అల్లా మాకు ఇక్కడ ఈద్గా పరంగా మా టీఆర్ఎస్ పార్టీ తరఫున మన సహాయ సహకారం ఉంటే కూడా ఖచ్చితంగా చేస్తామని తెలియజేస్తున్నాము. అదేవిధంగా మరి ప్రతి ఒక్క సోదరి సోదరిమణులకు.